హాయ్, హలో, నమస్తే. మన తెలుగింటి గుమగుమలకి స్వాగతం. ఈరోజు నేను టమాటా రోటి పచ్చడి చేసుకుంటున్నాను. అది ఎట్లా తయారు చేస్తానో మీకు చూపిస్తాను, రండి. ఈ రోటి పచ్చడికి కొన్ని పల్లీలు అవసరం ఉంటాయి. అందుకని ఈ పల్లీని ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకోవాలి. అంటే నేను ఒక హాఫ్ కిలో వరకు టమాటాలు తీసుకుంటున్నందుకు ఈ కొన్ని పల్లీలు సరిపోతాయండి మనకి. పల్లీలు మొత్తం వేగిపోయినాయండి. ఈ పల్లీలు తీసి మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ టమాటా చట్నీకి నేను ఒక హాఫ్ కిలో తీసుకున్నాను టమాటాలు. అయితే టమాటాలు మరీ పండే కాకుండా కొంచెం పచ్చిగా ఉన్నాయి చూసి తీసుకోండి. వాటిని మనం ముక్కల కింద కోసుకోవాలి. మరి చిన్న చిన్న ముక్కలు ఏం కోయనవసరం లేదు. ఒక కాయని ఒక నాలుగు ముక్కల కింద ఇలా కోసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా మొత్తం అన్ని టమాటాలు కోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కినాక దీంట్లోకి ఒక మూడు స్పూన్ల వరకు జీలకర్ర వేయండి. ఈ కొంచెం జీలకర్ర వేగిన తర్వాత మనం కోసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఇరవై వరకు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఈ మధ్యకాలంలో పచ్చిమిరపకాయలు కొంచెం కారం తక్కువగా ఉంటున్నాయి, అందుకనే ఒక ఇరవై వేసుకోండి, లేకపోతే ఒక పది పదిహేను సరిపోతాయి. కారం తక్కువగా ఉన్నందుకు ఒక ఇరవై వరకు పచ్చిమిరపకాయలు వేసుకోండి. అయితే ఈ పచ్చిమిరపకాయలు నేను ముక్కల కింద ఏం కోసుకోక్కర్లేదు, డైరెక్ట్ వేసేసుకోండి. అందుకంటే అందులో ఉడికిపోతాయి కాబట్టి మెత్తగానే అయిపోతాయి అవి. ఈ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అప్పుడు దీని దీంట్లోకి కొంచెం పసుపు వేయండి. దీంట్లోకి రుచికి తగినట్టు కొంచెం ఉప్పు వేసుకోండి. ఇవన్నీ ఒకసారి మంచిగా కలుపుకొని ఆయిల్లోకి మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు ఉడకనిస్తే మొత్తం ఈ టమాటా మొత్తం ఉడికిపోతుంది. అందులోనే ఒక ఐదు పది నిమిషాలు ఉడకనిద్దాము.
చూడండి, ఒక ఐదు నిమిషాలకి ఇంకా ఉడుకుతున్నాయి. ఈ టైంలో దీంట్లోకి మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అట్లనే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి మిగతా పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికిపోతే మనకి అప్పుడు ఈ చట్నీకి రుబ్బుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకో పది నిమిషాల్లో మనకి ఇవన్నీ మొత్తము మెత్తగా ఉడికిపోతాయి. ఉడికిపోయినాయి అంటే మనకి టమాటా మీద ఉన్న ఈ పైన ఉన్న తోలు పైకి లెగుస్తుంది. అందుకని అప్పుడు మనకి ఉడికిపోయినట్టు అర్థమవుతుంది. ఒక పది నిమిషాల్లో ఇది మొత్తం ఉడికిపోతుంది. చూడండి, ఒక పది నిమిషాలకి మన టమాటాలు ఎంత మంచిగా ఉడికిపోయినాయో. మొత్తం టమాటాలన్నీ ఉడికిపోయినాయి. అంటే మనకి టమాటా చట్నీకి మొత్తం అంతా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ టమాటాల్లోనే మనము ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి వేసేయండి. ఎందుకంటే వేడి మీద ఈ పల్లీలు ఇందులోకి వెళ్తే ఆ టేస్ట్ అన్నది ఆ చట్నీకి మంచిగా పడుతుంది. అందుకని ఈ పల్లీలు ఇందులో వేసేసాను. ఇప్పుడు దీన్ని స్టవ్ బంద్ చేసేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇది మిక్సీలో చేసుకునే వాళ్ళు ఈ దీన్ని ఈ మిశ్రమాన్ని మిక్సీ కొట్టేసుకోండి, అయిపోతుంది. నేనైతే రోట్లో రుబ్బాలనుకుంటున్నాను కాబట్టి నేను దీన్ని రోట్లో రుబ్బుతాను. కొంచెం చల్లారిన తర్వాత రుబ్బుకుందాము. మన రోల్ని ముందుగానే శుభ్రపరచుకున్నామండి, మంచిగా కడుక్కొని పక్కన పెట్టినాను రోల్ని. ఇప్పుడు ఇది చల్లగా అయింది కదా ఈ టమాటాది, దీన్ని తీసుకుపోయి ఈ రోల్లో వేసి రుబ్బుకోవాలి. మొత్తం మెత్తగా అయ్యే వరకు ఇలాగ రుబ్బుకోవాలి మొత్తం పచ్చడి అంతా. అయితే ఈ పచ్చడి మనకి అన్నంలో కూడా బాగుంటుందండి, అన్నంలో చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం మనకి టమాటాలు పండుగ ఉంటే కనుక అవి మనకు కొంచెం పలచగా వస్తుంది పచ్చడి. అవేమో మనకి ఇడ్లీలకు దోశల్లోకి బాగుంటుంది. కొంచెం పచ్చికాయలు తీసుకుంటే చట్నీ గట్టిగా వస్తుంది, అది మనకి అన్నంలోకి చాలా మంచిగా వస్తుంది. చూడండి, మొత్తం మన చట్నీ మన పచ్చడి అంతా నలిగిపోయింది. అదే మిక్సీలో వేస్తే మరీ మెత్తగా అయిపోతుంది. మన రోల్లో రుబ్బినందుకు ఇట్లానే ఉంటుంది. మొత్తం అన్నీ కలిసిపోయినాయి, ఇలా మెత్తగా అవుతుంది. ఇప్పుడు దీన్ని తీసుకొని మనం పోపు పెట్టుకోవాలి.
ఇంతకుముందు మనం ఇందులో టమాటాలు ఉడకబెట్టుకున్నాం కదా, అదే బాండిలో కొంచెం ఆయిల్ తీసుకుందాము పోపు కోసము. పోపుకి మరి ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి. చూడండి, కొంచెం ఆయిల్, మరి ఎక్కువ వద్దు. ఇందులోకి ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనము స్టవ్ బంద్ చేసేసుకొని ఈ రుబ్బు పెట్టుకున్న టమాటా చట్నీని ఇందులో వేసుకోండి. స్టవ్ బంద్ చేసేసినాము. ఈ వేడికే సరిపోతుంది. ఈ వేడి దీనికి మంచిగా పడుతుంది పోపుకి. ఇంతేనండి, దీంతో మన టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందండి. అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది.